హాయ్ ఫ్రెండ్స్, చూడండి అందరూ బాగున్నారా? ఎట్లెట్లున్నారు? ఈరోజు శుక్రవారం, ఎంతమందికి చుట్టి? ఇంటికాడ ఉండేటోళ్ళంతా బాగున్నారా? నేనైతే ఈరోజు నాకు నిన్న శుక్రవారం అక్కడ అక్కడ బత్తాకాయలు కొట్టేసి వచ్చాను కదా, ఈరోజు శుక్రవారం దుబ్బుతా ఉన్నారు, టైం లేదు. పనికి పోయినా పొద్దున్నే 7 గంటలకే పనికి వెళ్ళిపోయా. ఇప్పుడు వచ్చా. నా దగ్గర ఉండే అక్క అయితే సంగటి చేస్తా పెట్టింది, కూర పెడతా చేసింది. ఈ సంగటి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వస్తూ ఉన్నారంట. ఈ సంగటి గెలికేదానికి దండిగా బియ్యం వేసిందని, నేను గెలకలేను కుమారి, నువ్వు వేసి అట్లా గెలికేసిరా అని అన్నది. బిన్న గెలికేసి రాపో, నీకోసమే ముందే చేస్తా ఉందా, నువ్వు కానీ కొంచెం తినేసి పోదువు, మళ్ళీ ఎప్పుడు వస్తావో ఏమో అని చెప్పింది. చేస్తా ఉండా సంగటి. నాకైతే టైం లేదు, మళ్ళీ నేను బిన్న బిన్న వెళ్ళిపోవాలా ఇంకో గంటలకి. శుక్రవారం కానీ నాకు ఖాళీ ఉండదు. ఎక్కడికైనా పోవాలనేటప్పుడు అయితే నేను చెప్పి టైం తీసుకుంటా, అడుగుతా. ఈరోజు రాను, రేపు రాను, బయట పోతా ఉండా చర్చికి ఆయన అంటే చర్చి మీద చెప్తే చుట్టి అయితే పోలే అంటారు, అందుకు చెప్తా ఉండా. అక్క సంగటి నేను గెలకలేని బియ్యం దండిగా వేసాను, మా ఫ్రెండ్ వాళ్ళు వస్తున్నారు పోవే అంటే ఇలాగొచ్చాను, నేను చేస్తా ఉండా. సంగటి అయితే గెలుపుతా ఉండా. పొయ్యి అయితే హైట్ ఎక్కువ, నాకు కానీ చేయి నొప్పి వచ్చేస్తుంది. నా పొయ్యి వచ్చేసి పోయేటోళ్ళ పొయ్యి, చేయి నొప్పి వచ్చేస్తుంది. టైం అయితే లేదు, నీళ్ళు పోసుకున్నా తలకాయ కూడా కానీ టైం లేదు, నాకు కానీ చేయి నొప్పి వచ్చేస్తుంది. రాగి సంగటి చికెను ఎవరికంటే ఇష్టం, ఎంతమందికి ఇష్టం రాగి సంగటి? రాయలసీమ రాగి సంగటి. మా తమ్ముడన్ని అయితే పొయ్యి కాడ వంగలే కానీ అన్నీ చేసేస్తాను, కానీ అయితే పొయ్యి కాడ వంగాల చేయను నచ్చదు, ఎందుకంటే ఒక ఊరమే కదా. నా దగ్గర ఇంకో మా ఫ్రెండ్ ఉండేది, మా ఫ్రెండ్ లేదు, సాఫర్ పోయింది. టైం నేను ఒకదాన్నే చేసుకోలేకపోతున్నా, లేకపోతే అది ముందు వస్తే అదే, నేను ముందు వస్తే నేను చేసేసుకుంటాను. కానీ అబ్బోయ్ చేయను చచ్చిపోతుంది. దీని అమ్మ కడుపులో పాలు పోయ్యా, బియ్యం ఎక్కువ వేసేసింది, పొయ్యి ఎక్కున్నది.
నాకే చేయి నచ్చిపోతుంది. ఇంకా ఆవిడైతే ఏం చేస్తావు? అయితే అక్క కొంచెం పెద్దది, సారీ ఏమనుకోవద్దండి, అక్క చేత రాకైతే కాదు. ఎందుకంటే నేనే చేస్తా ఉన్నాను కదా, వీడియో తీయడానికి ఎవరు లేరు. అట్లే సంగటి అయితే కనిపించలా, నేనైతే కనిపిస్తాండా చూపిస్తా సంగటి. ఎందుకంటే ఈ రాగిపిండి మళ్ళా పిల్లలు పిల్లలు కట్టేస్తుంది కదా, సంగటిలో బాగుండదు. అంత సంగటి అయితే గెలికేసి మళ్ళీ అయితే సంగటి చూపిస్తాను. బాగా గెలికానా లేదా, అనుకనుగ్గా బాగా చేశానా లేదా అనేది నాకు మళ్ళీ కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. ఇలాగే చేసుకుండేదా, మీరు ఇలాగే చేసుకుంటారా, వెరైటీగా మీరేమన్నా వెరైటీగా చేస్తారా సంగటి అంటే అనేది మళ్ళీ నాకు కామెంట్లో పెట్టండి. టైం నిన్న శుక్రవారం నుంచి వచ్చిన కాడ నుంచి టైం లేదు. ఏదో ఫోటోలు అట్లా సెట్ చేసేసి, ఎందుకంటే టైం తీసుకుంటా ఉన్నాను కదా అని ఎప్పుడన్నా రేత్రిలో ఫోటో అట్లా సెట్ చేసేసి యూట్యూబ్ లింత్ కాకూడదని ఫోటోలు సెట్ చేసేసి రేత్రిలో అదే ఒకటి. అబ్బో చేయి నొప్పి వచ్చేస్తుంది అలానే సంగటి అయితే చేస్తాను. వావ్, అయ్ ఇట్లా పొలకాడ అయితే ఇంటి దగ్గర అయితే కూలోళ్ళు వచ్చినారంటే ఇంటి దగ్గర అయితే బాగా చేసుకొని ఎత్తుకొని పోతాను అనుకో. అలవాటు తప్పింది కదా, పొయ్యి హైట్ ఎక్కువ ఉన్నది, అట్లన్నీ చేయి నొప్పి వస్తుంది. అక్క వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వస్తున్నారంట ఈరోజు, చూడడానికి కానీ టైం లేదు. నేను కానీ ఇంకెటు ఆకలి అవుతుంది, పొద్దున్నే చాయ్ తాగానంతే. ఇంతవరకు పొద్దున్నే పోతా అండి, చాయ్ పెట్టుకొని ఎత్తుకొని పోయినా గ్లాసులో తాగుతా వెళ్ళిపోయినా ఏడుకు. అట్టయి పొద్దున్న ఏడి చేయలేకపోయినాను, చేతిలో గ్లాస్ ఉన్నదని. భయ్యా అన్న సవి ఇటు.
Ah. Oh. Bakit ka lang ba din?
ఏ అన కలాం ఎంత మైస్మైంది.
చూడండి, సంగటి అయితే చేసేసాను. ఇప్పుడు ఇడి అంతా తీసుకుంటా, చూపిస్తా సంగటి ఎలాగ చేసింది. చేతికి అయితే నీళ్ళు అద్దుకుంటే చేతి కాలకన్నా ఉంటుందని. ఏమన్నా వంటలు చేయాలంటే నేనే చేస్తాను. ఈరోజు నాకు టైం లేదని అక్క సంగటి చేసుకుంటాను సింపుల్గా. నేనంటే ఏదో తిరగబాతన్నమో లేదు బిర్యానీ ఏదో ఒకటి చేసినిందో. ఇట్లా సంగటి ఇట్లా చేయకన్నా నాకు టైం లేదు ఈరోజు. అందుకని అక్క చేసింది కాబట్టి ఇంకా సంగటికి అయితే పెట్టేసింది, నీళ్ళు పోసి ఉడకబెట్టేసింది. అది గెలకలేక ఫోన్ చేసింది, ఏడొస్తా ఉండవని. వచ్చేస్తాను లేక దగ్గరలోనే ఉన్నా, వచ్చేస్తా ఉన్నాను అని చెప్పా, వచ్చేసాను. పుదీనా అది వేసి, పుదీనా కొత్తిమీర వేసి పచ్చడి చేసిందంట. పచ్చడి చికెను కొంచెము అది చేయలేదు కదా అందుకు చేసింది. చూడండి, సంగటి అయితే బాగా గెలికానా లేదా? వావ్, చూడండి ఫ్రెండ్స్, ఇది సంగటి కూర, చికెన్ కూర. చూడండి బాగుందా? ఇది వచ్చేసి సంగటి. బాగా గెలికానా? సూపరేనా? బాగా గెలికానా లేదా? మీరు ఇంకా ఏమన్నా వెరైటీగా చేసుకుంటారేమో నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఎవరికి రాగి సంగటి, రాయలసీమ రాగి సంగటి కావాలనేటోళ్ళు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా. ఈ వీడియో మీరు చూసినట్టు ప్రతి ఒక్కరు చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఫ్రెండ్స్. నాకంటే వెనుక చేసిన వాళ్ళకి అందరికీ సబ్స్క్రైబర్లు చాలా వచ్చేసాయి. నాకైతే 200 చిల్లర ఉన్నాయి అనుకుంటా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా. అందరూ బాగున్నారు కదా? ప్లీజ్ ఏమనుకోవద్దండి, నాకైతే టైం లేదు. నేనైతే కావాలి మళ్ళీ ఇప్పుడు కంగారు కంగారుగా ఈ వీడియో ఒక సంగటి గెలుపుతూ ఉన్నాను కాబట్టి ఇంకా సంగటి గెలికేటప్పుడు ఎటు పోతుంది, నేను ఇంకా పొయ్యి దగ్గరే నిలబడుకుంటా కదా, అందుకని చెప్పేసి ఈ వీడియో కానీ చేయగలిగాను. అక్కడికి చాలా thanks, ఎందుకంటే సంగటి నేను వచ్చినాక గెలకని పెట్టింది కాబట్టి నాకు ఒక వీడియో అయితే వచ్చేసా. అక్కడైతే సాయం చేసిందని అయిపోయినా నేనే అయితే ఒక వీడియో తీసుకున్న దానికి అక్కడికి చాలా thanks. అందరూ ఈ వీడియో చూసినట్టు వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.